Hi అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే ఈరోజు వీడియో మీరు ఫుల్ వీడియో చూడండి, మీకు అసలు ఏం చేశాను ఏంటన్నది కూడా మీకు కూడా తెలిసిద్ది. ఈరోజు అయితే బ్యాంక్ కాడికి వెళ్ళే పని ఉంది, పిల్లల కాడికి వెళ్ళేది అసలు మొత్తం మీకు చూపిస్తాను వీడియోలోనే. మార్కెట్కి కూడా వెళ్ళొచ్చి వచ్చాను, అది కూడా మీకు చెప్తాను. ఈ వీడియో మొత్తంలోనే అసలు ఏం చేశాను ఏంటన్నది కూడా ఫుల్గా ఉంటుంది, చూడండి. ముందుగా అయితే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత మీరు లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీరైతే వీడియో చూడండి. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక కామెంట్ అయితే పెట్టండి. మీరందరూ బాగుంటే ఒక కామెంట్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి పెట్టండి, మీరు ఎలా ఉన్నారో కూడా. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ రోజైతే బ్యాంక్ కాడికి వెళ్ళాలనుకుంటున్నాను. బ్యాంక్ కాడికి ఎందుకంటే పిన్ నెంబర్ అయితే తీసుకోవటానికి అయితే వెళ్తున్నాను. ఈరోజు పిన్ నెంబర్ తీసుకోవటానికి వెళ్ళే ముందు ఏంటంటే అసలు ఏ ఎప్పుడు ఏటీఎంకి అప్లై చేసినా టూ టైమ్స్ అప్లై చేసాను, కానీ నాకైతే ఏటీఎం అయితే రాలేదు. ఈసారి అప్లై చేసినందుకు వారం రోజుల తర్వాత అయితే మొన్నైతే వచ్చేసింది. అది కూడా మీకు చూపిస్తాను, మాకు వచ్చిందో రాలేదో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు అది వచ్చిన తర్వాత బ్యాంక్ కాడికి అయితే మనం వెళ్ళి పిన్ నెంబర్ తీసుకోవాలి కదా, అందుకే నాకు వచ్చింది. అది మీకు ఎట్లా ఉంటుంది ఏంటన్నది కూడా క్లియర్గా చెప్తాను మీకు. ఆ పిన్ నెంబర్ వచ్చిన తర్వాత నాకు ఇంకోటి ఏంటంటే చాలా రోజుల తర్వాత అందరూ ఫోన్పే గూగుల్ పే వాడుతున్నారు కదా, నాకైతే అదైతే లేదు. ఎందుకు లేదంటున్నారా మీరు? నాకు ఇన్ని రోజులు ఏటీఎం లేదు, అందుకే నేనైతే ఫోన్పే పెట్టుకోలేదు ఎప్పుడు కూడా. చాలాసార్లు షాపింగ్ అటు ఇటు వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అంతా ఫోన్పే మీదే నడుస్తుంది కదా, అట్లా నాకు కూడా ఇబ్బంది అవుతుంది ఎటైనా వెళ్ళినప్పుడు. ఇక మా బావకు ఫోన్ చేసి ఫోన్పే చేయి అని నేను ఫోన్పే లేకపోవటం వల్ల మా బావకి నేను ఫోన్ చేయటం, ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు నేను ఫోన్ చేయటం, తొందరగా ఎత్తకపోవడం, ఒకవేళ ఎత్తినా కానీ అడవుల్లో టెన్షన్లో ఉండి సారుల దగ్గర ఉన్నా కానీ ఎత్తినా మాట్లాడలేకపోతుండు, బాగా ఇబ్బంది అనిపిస్తుంది మాకు. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఫోన్పే మీద నడుస్తుంది కదా, అందుకే చాలా ఇబ్బంది అవుతుంది నాకు. అందుకే బాగుండు కదా అసలు నువ్వు ఫోన్పే తీసుకోవచ్చుగా అండగానే నేనంతా పట్టించుకోలేదు, ఎందుకంటే మనం యూజ్ చేయం తెలియదు కదా, అందుకే నేను కూడా పట్టించుకోలేదు. కానీ నేను ఈ మధ్యన ఏంటంటే పిల్లలకి షాపింగ్కి వెళ్ళినప్పుడు అవి కొనటానికి వెళ్తున్నాను, మళ్ళీ మార్కెట్కి ఎటైనా వెళ్ళినప్పుడు కూడా డబ్బులు కావాల్సి వస్తుంది. ఆ టైంలో బావకి అనుకోకుండా ఎప్పుడో ఒకసారి ఫోన్ చేస్తే పని మీద ఉండి ఆ నువ్వెందుకు ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు అని కట్ చేస్తాడు. నాకు ఆ టయానికి డబ్బులు ఉండట్లేదు. ఆడ వెయిట్ చేసి వెయిట్ చేసి నేను మళ్ళీ ఫోన్ చేసి డబ్బులు వేయించుకోవటం అదంతా బాగా ఇబ్బంది అవుతుంది. పిల్లలకు కూడా ఐస్ క్రీములు అలాంటివి కొనియాలంటే ఇంటి ముందుకు వస్తున్నారులే కానీ నేను కొనిలేకపోతున్నాను. అదే నా నేను ఫోన్పే చేసుకుంటే నా దాంట్లో కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ అన్నా థౌజండ్ అన్నా అట్లా ఉంటాయి కదా. మరీ ఎక్కువ లేకపోయినా కొంచెం అన్నా ఉంటే దేనికో దానికి నాకు కూడా ఉపయోగపడతా ఉంటాయి. ఇప్పుడు క్యాష్ అంటూ ఇప్పుడైతే ఫోన్పే ఇవన్నీ కావాలి కదా, అందుకే ఏటీఎం కార్డుకి వెళ్ళి పిన్ నెంబర్ అయితే తీసుకొస్తాను నేను వెళ్ళి. మా బావ అయితే తొందరగా తీసుకొస్తే నేను కూడా తొందరగా చేస్తా అని చెప్పిండు. నాకు కూడా ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే నా నాకు ఓన్గా అంటూ సెల్లులో లేదు కదా, ఇప్పుడు కొత్తగా వస్తుంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఇక మా బావ చెప్పకముందే మార్నింగ్ లేచాక బావ నేను తొందరగా వెళ్తాను, ఈరోజే వెళ్తాను అని చెప్పాను. సరేలే అండు వెళ్ళేసి రామని చెప్పిండు. అక్కడికి వెళ్తాను ఇప్పుడు. మా వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే లైక్ కొట్టడం వల్ల ఇంకొకరికి షేర్ అయిద్ది. మాకు కూడా మీ వీడియోస్ వెళ్తుంటేనే మాకు కూడా బూస్టింగ్ వస్తూ ఉంటుంది. అంటే మేము ఇది ఇప్పుడు వీడియో మీదే ఆలోచన ఎక్కువ పెట్టాను నేను, ఎందుకంటే వీడియోస్ ఎక్కువ చేయాలనే నాకు ఇంట్రెస్ట్గా ఉంది. ఫస్ట్ టైం నేను అంత చేయలేదు కానీ ఇప్పుడు నాకు బాగా ఇంట్రెస్ట్గా ఉండి రోజు రోజుకొకటి కంపల్సరీగా పెడుతూనే ఉన్నాను. అట్లానే ఇప్పుడు బ్యాంక్ కాడికి వెళ్తున్నాను కదా, ఏం పెడతానో ఏంటో కూడా మీరు కూడా చూసేయండి. అక్కడ నేను మా పిల్లల్ని తోలింది అన్నీ ఉంటాయి. యా స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చింది ఉంటుంది, స్కూల్కి పంపించేది కూడా ఉంటుంది. మీరంతా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మీకు అర్థమైంది. కానీ ఖచ్చితంగా ఒక కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టడం వల్ల నాకు బూస్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం బ్యాంక్ కాడికి వెళ్దాం. ఓకే, బ్యాంక్ కాడికి వెళ్ళేసి చూద్దాం ఏం జరిగిద్దో. కూరగాయల మార్కెట్ ఇది. మేము ఇక్కడే బస్సు ఎక్కుతాం, ఇప్పుడు పిల్లల్ని ఎక్కిస్తాం. Princy Princy Princy
ఇంకా mummy bag Bag bus వస్తుంది, తీసుకో మమ్మీ బ్యాగ్.
hi. Bag
ఇది బుట్టిది రెండు
bus bus వచ్చేస్తాను. ఏంటి నాన్న
ఇక్కడ నుంచి నేను పోతాను కొంచెం.
ఎక్కలేవు మళ్ళీ నువ్వు? ఇజ్జుడు
ఆయనకి ఇస్తాలే బస్సులు ఆయనకి. అది
ఖుషి ఖుషి ఇటు
వీరతల్లి చూడరా.
ఎక్కేసి ఎక్కలేవు మళ్ళీ, అందుకే ఇదే ఈ నేను పట్టుకుంటా. ఇంకా నాన్న ఇది తీసుకో. అడుగుతుండగా ఒకటే నిన్న టీచర్ అడిగింది, ఆ యూకేజీలో ఎల్కేజీలో జాయిన్ చేపిస్తారా అని అడుగుతుంది.
ఎంత అయినాయి ప్రిన్సికి ఇచ్చింది ఇప్పుడు? పది రూపాయల? అదే కంఫర్ట్ ప్యాకెట్లు ఉంటాయి అవి టూ రూపీసేగా.
ఇవ్వండి.
జ్యూసులు, స్ప్రైట్,
ఎన్ని? ఇంకో నాలుగు ఇవ్వండి. డబ్బాలు లేవాయి? సర్లే, ప్రస్తుతానికి ఇవ్వండి, తెప్పించండి తీసుకుని. ఇవ్వండి, ఇంకా నాలుగు ఇవ్వండి.
కంపోర్ట్ కంపోర్ట్ మంచి సువాసన.
హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉంది కదా, ప్యాకెట్ టెన్ రూపీస్, అది ఉందా? ఓ ఇవ్వ, పోయినసారి ఎల్లో కలర్లో వచ్చింది కాబట్టి. అవి కలిపారా? యాభై రెండు రూపాయల? రెండు రూపాయలు తగ్గిందా? మా చిన్న పాప కదా. మొత్తం ఎంత అయినాయి? అరవై రూపాయలు కొట్టా.
ఆ బిల్డింగ్ మేము స్కూల్ అయిపోయే ముందు స్టార్ట్ చేశారు, ఇంతవరకు అయితే ఇంకా కంప్లీట్ కాలేదు.
చాక్లెట్లు ఇవ్వండి, చేంజ్.
చూస్తున్నారు కదా. ఇక్కడికైతే వచ్చాను ఇప్పుడే, పిన్ నెంబర్ కోసం అయితే వచ్చాను. అదైతే ఇప్పుడు చేయించుకోవాలి. ఏటీఎం అయితే వచ్చేసింది. ఏటీఎం దగ్గరికి అయితే వచ్చేసాము ఇక్కడ మేము. అంటే ఇప్పుడు పిన్ నెంబర్ కావాలి కదా, అందుకే ఇదైతే చూపిస్తున్నాను ఇక్కడ.
అకౌంట్ నెంబర్ చెప్పండి.
atm card ఇక్కడైతే పని అయిపోయింది ఇప్పుడు. ఇక ఇప్పుడైతే మేము బ్యాంక్ కాడికి ఒకసారి వెళ్ళి అక్కడైతే చిన్న పని ఉంది, అది చూసుకొని మా ఆడపడుచుని కూడా తీసుకొని వచ్చాను. తనకు కూడా చూపించి ఇంటికి వెళ్తాను ఇప్పుడు. అంటే సీక్రెట్ కదా, అలాంటివి అయితే చెప్పకూడదు, అందుకే చెప్పట్లేదు నేను కూడా. ఇక్కడికైతే వచ్చేసాను. ఈరోజైతే చాలా పని ఉంది. ఈ పని అయిపోయిన తర్వాత ఇంకొక ఆడికైతే వెళ్ళాలి నేను. ఇప్పుడైతే ఈ పని అయిపోయింది. సాయంత్రం అయితే పిల్లల్ని తీసుకురావటానికి కూడా వెళ్ళాలి. ఓకే అండి, ఎప్పుడు మాకు ఏం కావాలన్నా ఇక్కడికి ఈ బ్యాంక్ కాడికే వస్తాను. ఎప్పటి నుండో ఫస్ట్ నుంచి కూడా ఈ బ్యాంకే మాకు ఎక్కువ అలవాటు. మా ఇంట్లో అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్యాంక్ దగ్గరికే వస్తాను నేను. చూడండి, ఇదైతే వచ్చేసింది ఇప్పుడు నాకు ఏటీఎం కూడా వచ్చేసింది. ఓకే, పిల్లల స్కూల్ కాడికి అయితే వచ్చేసాము ఇప్పుడే మేము. పిల్లల్ని తీసుకురావటానికి అయితే ఈవినింగ్ టైంలో ఫోర్ థర్టీ కల్లా రావాలి. అయితే ఇక్కడికే వచ్చాను, స్కూల్ చూపిస్తాను ఇప్పుడు. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసా ఇప్పుడే.
పండు వాళ్ళ స్కూల్ ఇది. చెప్పులు ఎక్కడున్నాయి? రా అన్నానా మేడం. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి మిషన్ కాడికి అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు పండు రాకి రాండి రండి రండి. ఎంత అన్నయ్య?
నూట యాభై నూట యాభై
నూట యాభై.
ఇప్పుడు వద్దన్నావు కదా, నూట యాభై అన్నీ ఇక నేను నువ్వనే.
ఏం నానా? ఇంటికైతే ఇప్పుడే వస్తున్నాను. నానా స్నానం చేయి, ఇంట్లోకి వెళ్ళకు.
ఆటకు వచ్చింది మాట్లాడరు వీళ్ళు. రాత్రి కూడా స్నానం చేయాలి పదింటప్పుడు అది చేతులు కట్టిపోయి స్నానం
స్నానం చేయి నానేగా.
వాళ్ళది పెట్టవా జానకి పెట్ట
అమ్మని నువ్వు ముక్కు నిన్ను కొట్టుతా.
కాదు స్నానం చేయి పండు.
జానకిదా.
ఎక్కడికి బయటికి వెళ్ళకు, స్నానం చేద్దురా. బెడ్షీట్ అయితే మిషన్ కాడ వేసి కుట్టించుకొని రావటానికి అయితే వెళ్తున్నాను ఇప్పుడే. ఏంటక్క ఏది కుక్క అవ్వట్లేదేంది? బెడ్షీట్ బెడ్షీటు సైడ్లో అమ్మట ఇది కొడతావేమో అని. బిజీయా? అక్కైతే వర్క్ వేసింది. ఈ వర్క్ ఇంకా చాలా వేసిద్ది, చాలా బాగా వేసిద్ది. ఎప్పుడు ఈ అక్క దగ్గరే కుట్టించుకుంటాను నేను వర్క్. చూడండి, ఈరోజు నేను వచ్చిన రోజే ఇక్కడైతే వర్క్ వేయట్లేదు అక్క. ఎప్పుడు వచ్చినా కానీ వేసింది. మార్నింగ్ వేసిందా? చూడండి, five hundred, six hundred, seven hundred, thousand అట్లా కూడా వేసిద్ది. అంటే ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్గా అయితే వేసిద్ది అక్క. నేను ఈసారి అయితే మంచిగా వర్క్ వేసేటప్పుడు వచ్చి వీడియో తీస్తాను. ఇప్పుడు వర్క్ వేస్తుంది అనుకోని నేను కూడా వచ్చాను బెడ్షీట్ తీసుకొని. కాకపోతే ఏరే బ్లౌజ్ ఉంటే కుడుతుంది అక్క. ఈ అక్క అయితే మార్నింగ్ వేసిందంట. ఈ రోజైతే ఇప్పుడైతే ఇవ్వట్లేదు, మార్నింగ్ వేసాను. చూడ ఇవే చూడండి వర్క్ ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్.
ఇది నెక్, ఈ హ్యాండ్స్, ఇక్కడ ఇది హ్యాండ్స్. ఇంకోటి కూడా చూపిస్తాను. రెండు వేసిందంట అక్క, అయితే రెండు కూడా చూపిస్తుంది. ఇప్పుడు నా కోసమే తీసి మరీ చూపిస్తుంది. ఇది చూద్దాం, ఇది కూడా బాగుంది. ఎంత అక్క ఈ బ్లౌజ్కి?
ఇది సెవెన్. ఇది.
ఏంటి?
సెల్లు.